అందరికీ నమస్కారం. నా పేరు Rama Bhaskar దేవరకొండ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉండగా ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ కల్పించారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మనకు మైనారిటీ వారు వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఎంతో అండగా ఉన్నారు. ఈరోజు గత పదేళ్లలో చేయని పని ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో చేసింది. అదేంటంటే, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకొస్తే దాన్ని మన ఎంపీ గారు శ్రీ మిథున్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకించారు. మనకి రాజ్యసభలో ఉన్న 11 ఓట్లతో మనం ఏదైనా చేయగలమని వాళ్ళకి ఒక అనుమానం ఉంది కాబట్టి ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఏం మారు మాట్లాడకుండా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి విన్నవించారు. అంటే దాదాపు 10 ఏళ్ల తర్వాత బీజేపీకి మనం వ్యతిరేకంగా మాట్లాడాము, చేతలు చేసి చూపించాము పార్లమెంట్లో. ప్రజలారా ఆలోచించండి. Thank you.